కదులుతున్న డొంక, తెరపైకి ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం, సంభాషణను బట్టి కొనుగోలు విషయం బయటకి. సమావేశమైన గదిలో సీసీ కెమెరాలు అమర్చిన రాధాకిషన్ రావు బృందం. నోటీసులు ఇచ్చేందుకు ప్రత్యేక విమానంలో సిట్ వెళ్లడంపైన దర్యాప్తు. లోతైన దర్యాప్తుతో వెలుగులోకి విషయాలు. రాధాకిషన్ రావు కనుసన్నల్లో మొత్తం వ్యవహారం. ఫలితాల తర్వాత హార్డ్ డిస్క్ల ధ్వంసం. వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ వెల్లడి. telangana లో రాజకీయ పార్టీకి అనుకూలంగా వ్యవహరించి పలువురు ప్రొఫైళ్లని రాధాకిషన్ తయారు చేశాడని వెస్ట్ జోన్ డీసీపీ వెల్లడించారు. మునుగోడు ఉప ఎన్నికల హడావుడిలో ఉన్న సమయంలో హైదరాబాద్లో నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో సంప్రదింపులకు సంబంధించి వ్యక్తులను అరెస్టు చేసిన కేసులో సంచలన విషయం వెలుగు చూసింది. ఈ కేసుకు మూలం ఫోన్ ట్యాపింగేనని కస్టడీలో ఉన్నటువంటి మాజీ డీసీపీ రాధాకిషన్ రావు చెప్పినట్లుగా తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్రావు, గువ్వల బాలరాజు, రోహిత్ రెడ్డి, రేగా కాంతారావు, బీరం హర్షవర్ధన్ రెడ్డిల ఫోన్లు ట్యాప్ చేశారంట. దీనిపైన ఇప్పుడు కేంద్రం కూడా రియాక్ట్ అయ్యింది. ఒకవేళ ఇందులో గనక చట్టవిరుద్ధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ అనే దాన్ని వాడుకొని ఉంటే గనక చట్టం కొన్నింటిని పర్మిట్ చేస్తుంది అధికారంలో ఉన్న వాళ్ళకి, అధికారంలో ఉండే వ్యవస్థకి. అది కాకుండా దానికి విరుద్ధంగా గనక వాడుంటే వ్యక్తిగత ప్రయోజనాల కోసం, స్వార్థం కోసం, కుతంత్రాల కోసం పక్కాగా యాక్షన్ ఉండబోతుంది అని కేంద్రం కూడా అనౌన్స్ చేసింది.